హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Archana boutique. ఇప్పుడు వచ్చేసి పెళ్లిళ్ళ సందర్భంగా చాలా మగ్గం వర్క్ కలెక్షన్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ డిజైన్ మేము చాలా రెడీ చేసాము. మళ్ళీ కూడా మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగిందండి. కొత్త కొత్త డిజైన్స్ అప్డేట్ చేయడం వల్ల చాలా మంది అడుగుతున్నారు. ఈ డిజైన్స్ అయితే చాలా వరకు కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయండి. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ సందర్భంగా వర్క్ టైం లేకుండా రెడీ టు తీసుకుంటున్నారు కదా, చాలా బెనిఫిట్ అండి. ఇట్లా తీసుకున్న వాళ్ళకి చాలా కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి, చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఎనీ టైం మీరు షాప్ కి విజిట్ చేసి వర్క్ బ్లౌజెస్ అయితే తీసుకోవచ్చండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అవైలబుల్ లో ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Don't miss them. మా షాప్ అడ్రస్ వచ్చేసి శ్రీ అర్చన బోటిక్, నియర్ మార్కండేయ టెంపుల్. ఓకే, డిస్క్రిప్షన్ లో మా నెంబర్ అయితే మెన్షన్ చేస్తాము. ఎవరికైనా కావాలనుకుంటే షాప్ వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి.